C A news channel కి స్వాగతం. పబ్లిక్ గార్డెన్ లోని ఎన్టీఆర్ స్టేడియంలో రెవెన్యూ ఉద్యోగుల డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీస్ సర్వీసెస్ అసోసియేషన్ రవీంద్ర రెడ్డి వంగ టిఆర్ఈఎస్ఏ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు పాల్గొని డైరీ క్యాలెండర్ ను ఆవిష్కరణ చేశారు. డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కాకుండా రెవెన్యూ ఉద్యోగుల సమస్యల మీద మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎంప్లాయీస్ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముప్పై మూడు జిల్లాల తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీస్ ఎన్టీఆర్ ఆడిటోరియంలో పాల్గొన్నారు.
అరచేతిలో పీతలాంటి పనులు ఇళ్ళ స్థలాలు. లేటెస్ట్ క్యాస్ట్ కొరకు పట్టుబడతారు. ఇచ్చే పని పెద్ద పని బాధ్యతగా తనదా ప్రజలతోని మెప్పు పొంది పై వారితో చివాట్లు సుస్థితికే కంటు పెట్టు రెవెన్యూ లాగ చాట్లు. ఏ అండా లేకుండా ఒంటరిగా మిగులుతావు. ఒంటరిగా. మూసినప్పుడు కలుషితమై మనుగడకే కష్టమొచ్చినప్పుడు ఊరంతా అంటు వ్యాధి ఊపి కొట్టినప్పుడు కావలి కారను వాడే కలియజెప్పుతాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలు ముప్పై మూడు సీసీఎల్ఏ ముప్పై నాలుగు జిల్లాల నుంచి అశేషమైన ఉద్యోగులు ఈరోజు ఎన్టీఆర్ ఆడిటోరియం పబ్లిక్ గార్డెన్కి వచ్చి మన డైరీ ఆవిష్కరణకు విచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క డైరీ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా మన రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హాజరవ్వడం చాలా సంతోషకరము. వారికి మా యొక్క ధన్యవాదాలు. ఈ సమావేశంలో డైరీ ఆవిష్కరణ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ, ఇతర సమస్యలు అంటే రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నీ మాట్లాడడం జరిగింది. రెండు మూడు రోజులలో మంత్రి గారు తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరి పరిష్కరిస్తారని చెప్పారు. రెండు మూడు రోజుల్లో ఆయన కలువమని చెప్పారు. రెండు మూడు రోజుల్లో మేము కలిసి మీ యొక్క సమస్యలు మాకు అన్ని తెలుసు, కొంతమంది ఇప్పుడే చెప్పిండ్రు, ఇంతకు ముందు ఉన్నాయి, అవన్నీ సమస్యలను అన్నిటినీ మేము తీసుకుపోయి మంత్రి గారి ముందు పెట్టి తప్పకుండా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాము. అలాగే ఇవి మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఇంకా ఇంక్రిమెంట్స్ జీపీ వాళ్ళకి ఇంక్రిమెంట్స్ కావండి, లేకపోతే జీపీ వాళ్ళకు ప్రొబేషనరీ కావండి, ప్రొబేషన్ డిక్లరేషన్ కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలు అన్నీ సిక్స్టీ వన్ ఇయర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు అండ్ కాంపెన్సేట్ అపాయింట్మెంట్ కోసం వెయిటింగ్లు ఉన్నారు. వీళ్ళందరి సమస్యలన్నీ పరిష్కరించుటకు ఎల్లుండి మేము మంత్రి గారిని కలుస్తున్నాము. తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని వారు చాలా సానుకూలంగా స్పందించారు. ఇదివరకు కూడా చెప్పారు, కొద్ది రోజుల్లో మనం అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ఈ రోజు కూడా వీరందరినీ చూసి, వీరి సమస్యలు చూసి తప్పకుండా ఎల్లుండి రమ్మన్నారు. ఎల్లుండి పోయి తప్పకుండా మేమంతా సమస్యలు, వీరి సమస్యలు అన్నీ మేము పరిష్కరిస్తామని ఈ మీ ముఖంగా ఈ ఆ, ఇదేమంటారు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఆధారంగా అది సబ్ ముఖంగా మేము చెప్ప చెప్తున్నాం.
Mutuals transfers, increments, G twelve declarations, sixty one years compensation appointments waiting సందర్భంగా రెవెన్యూ ఎంప్లాయీస్ రెండు రోజుల్లో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలవమని హామీ ఇచ్చారని అసోసియేషన్ అధ్యక్షులు వంగ రవీందర్ రెడ్డి తెలిపారు.